Hi friends, welcome to SK Ghani YouTube channel. Narasaraopet గ్రామం, నర్సరావుపేట మండలం, పల్నాడు జిల్లాలో జరుగుతున్న జాతీయ స్థాయి ఒంగోలు జాతీయ వృషభరాజు బండల బాగా ప్రశ్నించారండి. ఈరోజు ఆరుపల్ల విభాగానికి ప్రశ్న జరుగుతుందండి. ఆ ఆరుపల్ల విభాగానికి వచ్చిన జరుగుతుంది DSR bulls Darsi Satvik Jaswanth సింహ గారు, తర్లపాడు గ్రామం, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా అండ్ కంబైండ్ అండి. పాలెం వెంకటేశ్వర్లు గారు, బ్రహ్మట్లపాలెం గ్రామం, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా వరకు ఇస్తారండి. అది డిసిఎస్ఆర్ బుల్స్ అండి, DSR bulls అండి. దర్శి సాత్విక్ సింహ గారు, చిరుత అండి అది. ఇది పాలెం వెంకటేశ్వర గారికి ఇస్తండి, కంబైన్గా దిగుతున్నారండి. DSR bulls Darsi Satvik Jaswanth సింహ గారు, తర్లపాడు గ్రామం, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా అండ్ కంబైన్ పాలెం వెంకటేశ్వర్లు గారు అండి, బ్రహ్మట్లపాలెం గ్రామం, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా అండి. ఈరోజు నరసరావుపేట గ్రామంలో ఆరు పళ్ళ విభాగానికి వచ్చిన జత అండి ఇవి.